Telangana రాష్ట్ర రాజకీయాల్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. అచ్చంపేట మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు ఇవాళ బీజేపీలో చేరనున్నారు. ఉదయం పదకొండు గంటలకు పది గంటలకు బీజేపీ స్టేట్ ఆఫీసులో కమలం కండువా కప్పుకోనున్నారు. ఇటీవల బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసిన ఆయన బీజేపీలో చేరుతున్నట్టు ప్రకటించారు. నల్లమల్ల ప్రాంతంలో బీజేపీ జెండా ఎగరవేస్తానని గువ్వల తెలిపారు. బీజేపీ మంచి విధానాలతో ముందుకెళ్తుందని గువ్వల బీజేపీ జెండాను ఇంటింటికి తీసుకెళ్తానని తెలిపారు. గువ్వల బాలరాజు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి జూన్ పదిన రాములు బక్కమ్మ దంపతులకు మహబూబ్ నగర్ జిల్లాలోని వనపర్తి గ్రామంలో జన్మించారు. వనపర్తిలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పాఠశాల విద్య, ఖైరతాబాద్లోని న్యూ గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ నుండి గ్రాడ్యుయేషన్, హైదరాబాద్ పిఆర్ఆర్ లా లా కాలేజీ నుండి ఎల్ఎల్ఎం చదివారు. రెండు వేల తొమ్మిదిలో జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో టీఆర్ఎస్ తరపున నాగర్ కర్నూలు లోక్సభ నియోజకవర్గం నుండి పోటీ చేసి మందా జగన్నాథం చేతిలో ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీ అభ్యర్థిగా అచ్చంపేట అసెంబ్లీ నియోజకవర్గం నుండి పోటీ చేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చిక్కుడు వంశీకృష్ణపై పదకొండు వేల ఎనిమిది వందల ఇరవై ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన తెలంగాణ ముందస్తు ఎన్నికల్లో మళ్లీ టీఆర్ఎస్ నుండి పోటీ చేసి కాంగ్రెస్ క్యాండిడేట్ చిక్కుడు వంశీకృష్ణపై తొమ్మిది వేల నాలుగు వందల నలభై ఒకటి ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. రెండు వేల ఇరవై రెండు జనవరి ఇరవై ఆరున గువ్వల బాలరాజు నాగర్ కర్నూలు జిల్లాకు భారత రాష్ట్ర సమితి అధ్యక్షుడిగా నియమితులయ్యారు. రెండు వేల ఇరవై మూడులో జరిగిన శాసనసభ ఎన్నికల్లో అచ్చంపేట నుండి బీఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన గువ్వల చిక్కుడు వంశీకృష్ణ చేతిలో ఓడిపోయారు. అప్పటి నుండి పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటూ వస్తున్నారు. తాజాగా ఆగస్టు రెండున గువ్వల బాలరాజు బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేశారు. ఇవాళ బీజేపీ తీర్థం పుచ్చుకోనున్నారు.